హాయ్ హలో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్నటి నుంచి ఎగ్జిట్ పోల్స్ వచ్చినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారికి అలాగే పావలా కళ్యాణ్ గారికి కొంచెము అస్వస్థకు గురైనట్లు వార్త వచ్చింది. సో ఎందుకంటే ప్రతి ఒక్క ఎగ్జిట్ పోల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మెజారిటీ సీట్స్ వస్తాయి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారు. 2024లో జగన్ అనే నేను అని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని చెప్పి వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చేసింది కూటమికి. సో తద్వారా పవన్ కళ్యాణ్, జగన్, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి హైదరాబాద్లో పర్మనెంట్గా అక్కడే ఉండబోతున్నారు. సో ఇంకో వార్త ఏంటంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా వంగ గీత గారి చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోతున్నారు. సో వీళ్ళు గత కొద్ది నెలలుగా 3-4 నెలలుగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు చూసినట్లయితే వీళ్ళు ప్రజాప్రతినిధులుగా ప్రజలు పరిగణించలేదు. సో ఖచ్చితంగా శాశ్వతంగా bye bye Chandrababu Naidu, bye bye Pawan Kalyan.